మేడ్చల్ నియోజకవర్గంలో దళిత సీనియర్ నాయకులు రాపోలు రాములు గారిని కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ వర్గ జిల్లా నాయకులు మరియు మేడ్చల్ నియోజకవర్గ నాయకులు కావాలని రాపోలు రాములు గారిని కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో కావాలని అవమానపరుస్తున్నారని, మా నాయకుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేడ్చల్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ నుండి పోటీ చేసి ఆయన ప్రత్యర్థి మాజీ మంత్రి దేవేందర్ గౌడ్ గారికి ఆ రోజుల్లోనే గట్టి పోటీ ఇవ్వడం జరిగిందని, కానీ నేడు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మా దళిత నాయకుడైన రాపోలు రాములు గారిని గతంలో కూడా బోడుప్పల్ నుండి ఎంపీటీసీ మరియు వార్డు మెంబర్గా ప్రజాక్షేత్రంలో గెలిచిన మా నాయకుడిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కావాలని అవమానపరుస్తున్నారని, మా నాయకుని గురించి తెలుసుకొని ముందు వరుసలో మా దళిత నాయకుడిని ఉంచాలని ఘట్కేసర్ ప్రెస్ క్లబ్ లో ఈరోజు రాష్ట్ర దళిత సంఘాల ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎర్రవెల్లి కృష్ణ మాదిగ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎండీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐత సాయన్న మాదిగ, మాదిగ జేఏసీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎర్రవెల్లి కృష్ణ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గంగార మంజయ్య మాదిగ, బొడ్డు నరసింహరావు, మారుపాక సతీష్ మాదిగ, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
జై జై మాదిగ, జై జై మాదిగ.
జై మాదిగ. నా పేరు ఎర్రబెల్లి కృష్ణ, తెలంగాణ మాదిగ జేఏసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడుస్తుంది. ఆరు గ్యారంటీలు పెట్టి ప్రజల్లోకి చేరవేర్చాము. అందులో భాగంగా రాష్ట్రంలో మేడ్చల్ నియోజకవర్గంలో దళిత నాయకుడు, దళితులకు ఆపద వస్తే ఆదుకున్నటువంటి ఆపద్ బాంధవుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాపోలు రాములు గారిని మేడ్చల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానపరుస్తున్నారు. ఎక్కడ ప్రోగ్రాం జరిగినా ఈరోజు దళిత నాయకుడిని రాపోలు రాములు గారిని అవమానపరుస్తూ ప్రింట్ మీడియాలలో, ఎలక్ట్రానిక్ మీడియాలలో ఆయన పేరు రాకుండా కొంతమంది కక్ష కట్టి ఆయనను అవమానపరుస్తున్నారు. ఆ నాయకుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేడ్చల్ నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీని పోటీ చేసి గట్టి పోటీగా దేవేందర్ గౌడ్ గారికి పోటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ దళితులకు ఆపదంటే ఆదుకున్నటువంటి నాయకుడిని రాపోలు రాములు గారిని అవమానపరిస్తే మేము ఈ ఇక్కడ కూర్చున్నటువంటి దళిత రాష్ట్ర నాయకులను ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మా దళిత నాయకుని కనుక అవమానపరిస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. ఎక్కడ ఏం జరిగినా మా యొక్క నాయకుడిని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పోటీ చేసి, తర్వాత బోడుప్పల్ ఎంపీటీసీగా పోటీ చేసి, తర్వాత వార్డు మెంబర్గా పోటీ చేసి, టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడికి వెన్నంటూ ఉండి దేవేంద్ర గౌడ్ గారికి ఆయన అడుగుజాడల్లో నడిచినటువంటి నాయకుడిని అవమానపరిస్తే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇంటింటికి వచ్చి దళిత నాయకులను ఓటు హక్కే అడిగే కుంట కూడా అడ్డుకుంటామని మేము సీరియస్ సీరియస్గా హెచ్చరిస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ గుర్తించి మా రాపోలు రాములు గారిని కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మేము సీరియస్గా డిమాండ్ చేస్తున్నాము. రేపు పార్లమెంటు ఇన్ఛార్జిగా నామినేషన్ సునీత మహేందర్ రెడ్డి గారు రామ్ నామినేషన్ వేస్తున్నారు. అక్కడ కూడా మా రాపోలు రాములు గారిని స్టేజ్పై మాట్లాడే అవకాశం కల్పించాలి. లేని యెడల ఆయన అవమానపరిస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదని మేము సీరియస్గా హెచ్చరిస్తున్నాము. దయచేసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, తర్వాత మా ఆరోగ్య మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుని అవమానపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకొని రాపోలు రాములు గారికి తగిన కాంగ్రెస్ పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మేము హెచ్చరిస్తున్నాం సీరియస్గా.